Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కళ్యాణ్ అయితే అప్పుని తీసుకొని బయటికైతే వచ్చేస్తాడు. కానీ ఎక్కడ ఉండాలో తెలియక ఒక దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే అప్పు కూడా, ఏంటి ఎక్కడికి వెళ్దామని ఇక్కడికి తీసుకొచ్చావు, ముందుగానే మన ఇద్దరం ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేశావా అని చెప్పి అప్పు అడుగుతూ ఉంటే అప్పు అడిగిన మాటలకి కళ్యాణ్, ఏం మాట్లాడుతున్నావు బ్రో, ఇప్పుడు మనిద్దరం ఉండడానికి ఏర్పాట్లా? అసలు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటావో లేదా అని చాలా కంగారు పడ్డాను. అనుకోకుండా నీ మెడలో తాళి కట్టేశాను. అన్నయ్య అలాగే మీ అక్క ఇచ్చిన ధైర్యం వల్లే అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ మాటలకి అప్పు, అంతా బాగానే ఉంది, మరిప్పుడు ఎక్కడ ఉంటాం, చీకటి పడుతుంది అని చెప్పి అప్పు అడుగుతూ ఉంటే అప్పు మాటలకి ఇక కళ్యాణ్ అయితే తన ఫ్రెండ్లకి ఫోన్ చేస్తాడు. కానీ తన ఫ్రెండ్స్ ఎవరు కూడా తనకి సహాయం చెయ్యకపోయేసరికి అప్పుకి కళ్యాణ్కి కాస్త బాధ అనిపిస్తుంది. ఇక అప్పు, చూడు కవి, మనమిప్పుడు ఉండవలసింది ఒకే ఒక్క ప్లేస్, పద తీసుకెళ్తాను అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్ని తీసుకుని ఒక ఇంటికైతే వెళ్తుంది. ఆ ఇల్లు చాలా చిన్నగా చాలా పాతగా అనిపిస్తుంది. ఆ కళ్యాణ్ ఆ ఇంటిని చూసి, ఏంటి బ్రో ఇంత చిన్న ఇంట్లో మన ఇద్దరమా అని అంటూ ఉంటే, ఏ నువ్వు ఇంట్లో పట్టవా, మరి నువ్వెక్కడుంటావు, నేనైతే ఇంట్లోనే ఉంటా అని చెప్పి అప్పు కళ్యాణ్తో సరదాగా మాట్లాడుతుంది. ఇంతలో లోపల నుంచి బంటి బయటికి వచ్చి వాళ్ళిద్దరినీ చూస్తాడు చాలా సంతోషంగా. అక్క నువ్వేంటి ఇక్కడికొచ్చావు? కళ్యాణ్ రా కళ్యాణ్, సారీ సారీ, ఈరోజు నుంచి నువ్వు కూడా నాకు బావవే, రా బావా అని చెప్పి ఇక బంటి వాళ్ళిద్దరినీ లోపలికి పిలుస్తుంటే కళ్యాణ్కి ఏమీ అర్థం కాదు. అప్పు అయితే, ఏమైంది కవి, ఏం ఆలోచిస్తున్నావు అని అంటుంటే, ఇక్కడ బంటి అని అంటుంటే, అవును ఈ ఇంట్లో బంటి మాత్రమే ఉంటాడు, ఎందుకంటే బంటికి ఎవ్వరూ లేరు, ఇది కూడా మాదేలే, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్ని లోపలికైతే తీసుకెళ్తుంది. లోపల ఇల్లంతా చూసి కళ్యాణ్ చాలా సంతోషిస్తాడు. ఒక విధంగా ఇల్లు చిన్నగా ఉన్నా లోపల చాలా బాగుంది అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతున్న మాటలకి అప్పు నవ్వుతుంది. ఇక బంటి అయితే వాళ్ళకి ఏమేం కావాలో ఆ ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే ధాన్యలక్ష్మి అయితే కావ్య మీద విరుచుకుపడుతుంది. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా, ఇప్పుడు నీకు సంతోషంగానే ఉందా, ఏమీ జరగదు జరగదు అంటూనే వెనుక నుంచి అన్నీ చేసేశావు అని చెప్పి ధాన్యలక్ష్మి కావ్య మీద విరుచుకుపడుతుంటే కావ్య, చిన్నత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, నేను నేనేం చేశాను అని అంటుంటే, చాలే ఆపు, నువ్వు అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరగదంటూనే వాడు అప్పు మెడలో తాళి కట్టేలా చేసావు. ఇదంతా నీ ట్రైనింగేనా నాకు తెలియదనుకుంటున్నావా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్యని తిడుతూ ఉంటుంది. పక్కన ఉన్న రాజ్, పిని ప్రతిసారి ఇష్టం వచ్చినట్టు కళావతి మీద నిందలు వేస్తుంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. తనకి ఏ పాపం తెలీదు. ఇదంతా చేసింది నేను, నీకు కోపంగా ఉంటే నన్ను తిట్టు అని చెప్పి రాజ్ ముందుకి వస్తుంటే దానికి ప్రకాశం, ఏంట్రా తిట్టేది, ఎవరిని తిడుతుంది, ఇంకొక మాట మాట్లాడినా అక్కడ మండపంలో కొట్టినట్టు కొట్టి ఈసారి ఇంట్లో ఉండడం ఉంచను, బయటికి తరిమేస్తాను. నీ వల్ల ఈరోజు నా కన్న కొడుకు నా నుంచి దూరమైపోయాడు. వాడి ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా భయపడుతున్నాడు అంటే కారణం కేవలం నువ్వు, ఇదిగో ఈ మందర అని చెప్పి రుద్రాణి వైపు చూపిస్తాడు. అన్నయ్య చివరికి నా పేరు కూడా మార్చేస్తున్నారు అని అంటుంటే ఏం చేస్తామమ్మా, జరుగుతున్న సన్నివేశాలు చూస్తుంటే కేవలం నిన్ను చూస్తున్న ప్రతిసారి మందర మాత్రమే గుర్తొస్తుంది, రుద్రాణి అన్న పేరే పోతుంది. ఏమో చరిత్రలో మందర పేరు నిలిచిపోయినట్టు ఇప్పుడు నీ పేరు కూడా ఈ దుగ్గిరాల ఫ్యామిలీలో నిలిచిపోతుందేమో అని చెప్పి ఇక ప్రకాశం అయితే రుద్రానికి నాలుగు చీవాట్లు పెట్టి ధాన్యలక్ష్మిని అక్కడి నుంచి పొమ్మని గట్టిగా అరుస్తాడు. ధాన్యలక్ష్మి, మిమ్మల్ని అందరినీ ఊరికే వదిలిపెట్టను, నా కన్న కొడుకుని నా నుంచి దూరం చేశారు, నా కొడుక్కి ఏం మాయ మాటలు చెప్పారో, అప్పుని పెళ్లి చేసుకుని చివరికి నాతో కూడా ఉండను అని చెప్పి వెళ్ళిపోయాడు అని ధాన్యలక్ష్మి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక ప్రకాశం అయితే కావ్య దగ్గరకు వచ్చి, అమ్మ కావ్య, అది కొడుకు దూరం అయ్యాడన్న బాధలో ఏం మాట్లాడుతుందో కూడా అర్థం కావట్లేదు, ఇవేవి నువ్వు మనసులో పెట్టుకోవద్దమ్మా అని చెప్పి ప్రకాశం ఇక కావ్యకి చెబుతూ ఉంటే కావ్య, చిన్న మావయ్య నాకు అంతా తెలుసు, నేను అన్నీ అర్థం చేసుకోగలుగుతాను, మీరే ఎలా అయినా సరే చిన్నత్తయ్యకి నచ్చ చెప్పాలి అని చెప్పి ఇంకా కావ్య తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇంకా కనకమైతే కృష్ణమూర్తితో, ఏవయ్యా కళ్యాణ్ బాబు అప్పు మెడలో తాళి కట్టడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే అప్పు కళ్యాణ్ బాబుని ఎంతగానో ప్రేమించింది. ఒక్క క్షణం కళ్యాణ్ అనామికని పెళ్లి చేసుకున్న సంగతి అప్పు మనసుని తొలిచేసింది. పదే పదే దాని గుండె ముక్కలైపోయేలా కుమిలిపోయేది. కానీ ఇప్పుడు అదే వ్యక్తి తన మెడలో తాళి కట్టాడు, దాన్ని సంతోషంగా చూసుకుంటానని చెప్పి తీసుకుని వెళ్ళిపోయాడు. నాకు సంతోషంగానే ఉంది. కానీ కళ్యాణ్కి ఏ ఉద్యోగం లేదు. అలాగే కనీసం ఆ కుటుంబ సహాయం కూడా వద్దన్నాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎక్కడ ఉంటారో ఎలా ఉంటారో అదే కాస్త బెంగగా ఉంది అని చెప్పి కనకం మాట్లాడుతూ ఉంటే దానికి కృష్ణమూర్తి, చూడు కనకం, నా చిన్న అల్లుడు నా చిన్న కూతుర్ని దర్జాగా చూసుకుంటాడన్న నమ్మకం నాకుంది. వాళ్ళు ఇద్దరు గుడిసెలో ఉన్న సంతోషంగా ఉంటారు, నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వేం బెంగపడకు, నువ్వేం భయపడకు అని చెప్పి ఇక కృష్ణమూర్తి కనకానికి ధైర్యం చెప్తాడు. కనకం కూడా కృష్ణమూర్తి అన్న మాటలకి సంతోషిస్తుంది. ఇంతలో బంటి పరుగు పరుగున కనకం అలాగే కృష్ణమూర్తి దగ్గరకు వచ్చి పిన్ని బాబాయ్ అని అంటుంటే, రే బంటి ఏంట్రా అంత ఆవేశంగా పరిగెత్తుకొచ్చావు, ఏమైందిరా చెప్పు అని అంటుంటే, అప్పు అక్క అప్పు అక్క కళ్యాణ్ బావా మా ఇంటికొచ్చారు అని చెప్పి బంటి సరదాగా ఇక కనకంతో చెప్తుంటే ఒక్కసారిగా కనకం ఆనందపడుతూ పైకి లేచి, ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది, అప్పు బంటి అప్పు కళ్యాణ్ మీ ఇంటికొచ్చారా, పద వెళ్దాం అని చెప్పి ఇక కనకం వెళ్ళబోతుంటే కృష్ణమూర్తి కనకం ఆగు అని అనడంతో కనకం, ఏమైందయ్యా, అప్పు కళ్యాణ్ బాబు బంటి ఇంట్లో ఉన్నారంట, పాపం వాళ్ళిద్దరికీ ఏమీ చేత కాదు, ఎంత ఇబ్బంది పడతారో, నేను వెళ్తానయ్యా అని కనకం వెళ్ళబోతుంటే ఇక కృష్ణమూర్తి, ఆగు కనకం, అల్లుడు గారు ఏం చెప్పారో నువ్వు మర్చిపోయావా? నేను ఎవరి సహాయం తీసుకోనని, తన భార్యని సంతోషంగా చూసుకుంటానని చెప్పారు. ఇప్పుడు నువ్వు వెళ్తే అక్కడ కూడా అల్లుడు గారు ఉండడానికి ఇబ్బంది పడతారు. మన చేతులారా మనమే వాళ్ళకి ఉండడానికి నీడ లేకుండా చేసినట్టు అనిపిస్తుంది, చేసినట్టుంటుంది. నువ్వు వెళ్ళొద్దు అని చెప్పి ఇక కనకాన్ని ఆపుతాడు. మరి వాళ్ళకి కొత్తగా పెళ్ళైంది, వీడంటే చిన్న పిల్లాడు, వాళ్ళకి కొన్ని ఏర్పాట్లుంటాయి కదయ్యా అని అంటుంటే, చూడు కనకం, వాళ్ళేమి చిన్నపిల్లలు కాదు, అలా అని వాళ్ళ అవసరాలు వాళ్ళు తీర్చుకోగల శక్తి సామర్థ్యాలు వాళ్ళల్లో ఉన్నాయి, నువ్వు వెళ్ళొద్దు అని చెప్పి కృష్ణమూర్తి కనకాన్ని ఆపుతాడు. ఇక బంటి అయితే పిన్ని అని అంటుంటే, ఏంట్రా వాళ్ళకి కావలసినవన్నీ ఇచ్చేసి నువ్వు కూడా ఈరోజు రాత్రికి ఇక్కడే వచ్చి పడుకో అని చెప్పడంతో, ఏమైంది పిన్ని, అక్కడ అప్పు అక్క కళ్యాణ్ బాబా ఉంటారు కదా, వాళ్ళతో ఈ రోజంతా సరదాగా గడిపేస్తాను అని అంటుంటే, ఒరే తింగరదవా, నీకేం తెలీదు, నువ్వు ఈరోజు ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇక కనకం బంటిని ఆపేస్తుంది. బంటి అయితే కనీసం ఆ మాటన్నా చెప్పొస్తాను, మళ్ళీ వాళ్ళిద్దరూ నా కోసం ఎదురు చూస్తారు అని చెప్పి బంటి చెప్తుంటే బంటి మాటలకి కనకం, సరే ఇదిగో వీటిని తీసుకెళ్ళు, చూడు నేనిచ్చానని అస్సలు చెప్పొద్దు అని చెప్పి కనకం కొన్నింటిని తీసుకెళ్ళి ఇక బంటి చేతికి ఇస్తుంది. బంటి వాటిని తీసుకెళ్ళి అప్పుకి ఇస్తుంటే అప్పు వాటిని చూసి, ఏంట్రా బంటి ఇవన్నీ ఏంటి అని అంటుంటే, అక్క నేను ఒక్కడినే ఎప్పుడూ కూడా పిన్ని పెట్టిందే తినేదాన్ని. నేను ఇంట్లో ఏమీ ఎప్పుడు చేసుకోలేదు. మరి మీ ఇద్దరు ఉదయం నుంచి ఏం తిన్నారో ఏం లేదో, అందుకే మీకోసం ఇవి తీసుకొచ్చాను, వీటిని తినండి. సరే అక్క, ఈరోజు బాబాయ్ ఏదో పనుందని అక్కడికి రమ్మని చెప్పారు. నేను ఇవాళ రాత్రికి అక్కడే ఉండవలసి వస్తుంది అని చెప్పి బంటి చెప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇంతలో కళ్యాణ్, ఏమైంది వాడికి అలా వెళ్ళిపోతున్నాడు అని అంటుంటే, ఈరోజు నాన్న ఏవో పనులు చెప్పారంట, అక్కడే ఉండాలని చెప్తున్నాడు, ఈరోజు వాడు అక్కడే ఉంటాడంట అని చెప్పి ఇక అప్పు బంటి గురించి చెప్తూ భోజనాన్ని ప్లేటుల్లోకి వడ్డిస్తుంది. అది చూసిన కళ్యాణ్, ఏంటిదంతా, ఎవరు తెచ్చారు అని అడగడంతో, బంటిగాడే మనిద్దరం ఆకలితో ఉంటామని తీసుకొచ్చాడు. ఉదయం నుంచి ఏమీ తినలేదు కవి, నాకు చాలా ఆకలిగా ఉంది అని చెప్పి ఇక ప్లేట్లలో భోజనాన్ని వడ్డించుకుని ఆత్రంగా అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఎదురు బొదురుగా కూర్చుని తింటూ ఉంటారు. ఇక్కడ చూస్తే రాజ్ కావ్య దగ్గరకు వచ్చి, ఏంటి చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అని కావ్యని రాజ్ అయితే అడుగుతుంటాడు. ఆ మాటలకి కావ్య, అవును చాలా సంతోషంగా ఉన్నాను, ప్రతి క్షణం మీ పిన్ని గారు పెట్టే తిట్లని తింటూ చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి కావ్య వెటకారంగా మాట్లాడుతుంది. మరీ నువ్వు అంత వెటకారంగా మాట్లాడొద్దు, నీకు నేను ఎలా కనిపిస్తున్నాను అని చెప్పి రాజ్ అడగడంతో కావ్య రాజ్ని కింద నుంచి పై వరకు చూసి, బాగానే ఉన్నారు కదా, ఏ ఏదైనా ఫాల్ట్ ఉందా అని చెప్పి మళ్ళీ కావ్య వెటకారంగా రాజ్ని అడుగుతుంది. రాజ్, ఏయ్ నేను సీరియస్గా మాట్లాడుతుంటే నువ్వు కామెడీ చేయొద్దు, చూడు నీ వల్లే నా తమ్ముడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, ఎలా అయినా సరే నా తమ్ముడిని తిరిగి మళ్ళీ నువ్వే ఇంటికి తీసుకురావాలి. మండపంలో ఎంతగానో చెప్పాను, కానీ నువ్వు వాణ్ణి ఆపనే ఆపలేదు. అసలు ఏంటే ఏంటే నీ ఉద్దేశం? నీ ఇష్టం లేకుండా పెళ్లి చేశానని కావాలని పంతానికి పోతున్నావు కదా అని అడగడంతో ఆ మాటలకి కావ్య, చూడండి నేను ఏమీ పంతానికి పోలేదు, ఏ ముందు అడిగితే ఒక్క మాట కూడా కళ్యాణ్ నాకు చెప్పలేదు, కానీ అంత జరిగిన తర్వాత సడన్గా అప్పు మెడలో తాళి కట్టాడు. చూశారుగా ఇంట్లో మీ పిన్ని గారు మీ రుద్రని అత్త ఎలా మాట్లాడుతున్నారో. ఇప్పుడు నేను వాళ్ళని తిరిగి వెనక్కి తీసుకొస్తే తర్వాత మీ పిన్ని నన్ను బ్రతకనిస్తుందా? అయినా నేను తీసుకొస్తే రావడానికి కళ్యాణ్ అప్పులేమన్నా సిద్ధంగా ఉన్నారనుకుంటున్నారా? వాళ్ళిద్దరూ ఎందుకు ఇంటి నుంచి వెళ్ళిపోయారన్నది మీరు కాస్త ఆలోచించండి అని ఇక రాజ్తో కావ్య అంటుంటే కావ్య మాటలకి రాజ్, చూడు నాకు అదంతా అనవసరం, నువ్వే ఎలా అయినా సరే నా తమ్ముణ్ణి అలాగే మీ చెల్లెల్ని ఈ ఇంటికి తీసుకురావాలి.
తీసుకొచ్చే బాధ్యత మీదే. అలా తీసుకురాకపోతే నీ మోహాన్ని నాకు చూపించద్దు, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి రాజైతే కావ్య మీద విరుచుకుపడతాడు. చూడండి, ఇంకొకసారి ఆలోచించుకోండి, నిజంగానే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మళ్ళీ మీరు పిలిచినా రాను అని చెప్పి కావ్య అడుగుతుంటే వెళ్ళమని చెప్పాను కదా, వెళ్ళు వెళ్ళిపో అని చెప్పి ఇక రాజైతే కావ్యని అక్కడి నుంచి పంపించేస్తాడు. కావ్య చెప్తా చెప్తా మీ పని అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయి హాల్లో సోఫాలో పడుకుంటుంది. ఇంతలో పెద్దావిడ కావ్య దగ్గరకు వచ్చి, అమ్మ కావ్య ఏమైందమ్మా ఇక్కడ పడుకున్నావు? ఏ గదిలో ఏసీ పనిచేయట్లేదా, ఫ్యాన్ తిరగట్లేదా అని అడగడంతో దానికి కావ్య, ఆ గదిలో నేను పడుకుంటే మీ మనవడికి నిద్రే పట్టడం లేదంట, అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్పి కావ్య చెప్పడంతో ఆ మాటలకి ఒక్కసారిగా ఇందిరాదేవి షాక్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావమ్మా, ఆ గదిలో నువ్వు పడుకుంటే వాడికి నిద్ర పట్టకపోవడమేంటి, ఇద్దరూ మళ్ళీ ఏమన్నా గొడవ పడ్డారా అని అడగడంతో ఇంతలో అపర్ణ, వాళ్ళు గొడవ పడకపోతే మనం ఆశ్చర్యపోవాలి, గొడవే పడ్డారు, ఖచ్చితంగా కళ్యాణ్ని ఇంటికి తీసుకురమ్మని, అప్ అప్పుని ఇక్కడికి తీసుకురమ్మని, వాడు నీతో గొడవ పడుతున్నాడు కదా అని చెప్పి ఇక అపర్ణ అడగడంతో దానికి కావ్య, అవును అవునత్తయ్య, వాళ్ళిద్దరినీ తిరిగి ఇంటికి తీసుకొచ్చే వరకు నా ఎదురుగా కనిపించద్దు, నాకు మోహం చూపించద్దు అని ఆయన ఏవో పెద్ద పెద్ద శపథాలే చేస్తున్నారు, నేను వాళ్ళని ఎలా తీసుకొస్తాను మీరే చెప్పండి అని చెప్పి ఇక కావ్య వాళ్ళిద్దరినీ అడగడంతో ఇంతలో ధాన్యలక్ష్మి అక్కడికి వచ్చి, అవును నువ్వే తీసుకురావాలి, ఏ నువ్వు చెప్పినట్టే కదా నీ మరిది అంతా చేస్తాడు, మరి ఇప్పుడు నువ్వు తీసుకొస్తేనే తిరిగి మళ్ళీ ఇంటికి వస్తాడు, నువ్వే నా కొడుకుని మళ్ళీ తిరిగి తీసుకురావాలి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ధాన్యలక్ష్మి మాటలకి ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. చిన్నత్తయ్య మీరు కూడా ఇలాగే మాట్లాడతారా? అసలు కళ్యాణ్ ఇంట్లో అడుగు పెట్టకపోవడానికి కారణమేంటో మీకు తెలీదా? మీ గురించే కదా అని చెప్పి కావ్య చెప్పడంతో దానికి ధాన్యలక్ష్మి, అదంతా నాకు తెలీదు, తిరిగి మళ్ళీ నా కొడుకు ఇంట్లో అడుగు పెట్టాలి అని అంటుంటే పక్కన ఉన్న ఇందిరాదేవి, కొడుకేంటి కొడుకు, వాడికిప్పుడు పెళ్ళయింది, వాడికి భార్య కూడా ఉంది అని చెప్పి ఇందిరాదేవి అంటుంటే, అదే వాడు అలాగే వాడి భార్య ఇద్దరు కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చేమని చెప్పండి, వాడు వాడు నా మీద పంతానికి పోయి అక్కడ ఎన్ని అగచాట్లు పడతాడో. వద్దు, ఇదంతా వద్దు, నా కొడుకుని తిరిగి మళ్ళీ నా ఇంటికి వచ్చేయమని చెప్పండి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్య దగ్గర ఇబ్బందిగా మాట్లాడుతుంది. ఇంతలో ప్రకాశం అక్కడికి వచ్చి, వాడు కావ్య చెప్తే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంట్లో అడుగు పెట్టడు, నువ్వే వెళ్ళి వాడికి క్షమాపణలు చెప్పి కొడుకుని కోడల్ని తిరిగి ఈ ఇంటికి తీసుకొస్తేనే వస్తాడు వాడు అని చెప్పి ప్రకాశం మాట్లాడుతుంటే ప్రకాశం మాటలకి కావ్య కూడా, అవును చిన్న మావయ్య, మీరు చెప్పేది నిజం, ఎందుకంటే కళ్యాణ్కి ఆత్మాభిమానం ఎక్కువ, తను ఎక్కడ తన వల్ల అప్పు మాటలు పడుతుందేమో, అప్పు ఇబ్బంది పడుతుందేమో అన్న ఉద్దేశంతోనే ఈ ఇంటికి రాలేదు అని చెప్పి కావ్య చెప్పిన మాటలకి ఇక ధాన్యలక్ష్మి అయితే, లేదు నేనైతే వెళ్ళను, నాకిష్టం లేని పెళ్లి చేసుకున్నాడు, నేనే వెళ్ళి ఆ అప్పుని మా ఇంట్లో అడుగు పెట్టమ్మా అని చెప్పలేను, నా వల్ల కాదు అని చెప్పి అక్కడి నుంచి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మి మాటలకి కావ్య నవ్వుతూ, మావయ్య గారు ఇక ఎన్ని రోజులు పట్టదులేండి కవిగారు మళ్ళీ అప్పు ఇంట్లో అడుగు పెట్టడానికి అని చెప్పి ఇక వాళ్ళతో మాట్లాడుతుంది. ఇక్కడ చూస్తే కళ్యాణ్ అలాగే అప్పు ఒకరికొకరు చాలాసేపు మాట్లాడుకుంటూ అలానే ఒకరినొకరు నవ్వుకుంటూ ఇక టైం గడిపేస్తారు. అప్పు కవి పెళ్ళని వారం రోజుల నుంచి ఈ ఇంట్లో అస్సలు నిద్రపోనివ్వలేదు. ఆ పని ఈ పని అని చెప్పి నానా ఈ తిప్పలు పెట్టారు. నాకు నిద్రొస్తుంది, నేను పడుకుంటాను అని చెప్పి ఇక అప్పు వెళ్ళి పడుకోబోతుంటే కళ్యాణ్, ఏ అప్పు అదేంటి పడుకుంటానంటున్నావు, మన పెళ్ళయింది, పెళ్ళి తర్వాత అని అంటుంటే, చూడు కవి ఏ ఉన్నా ఉదయం మాట్లాడుకుందాం, ఇక నా వల్ల కాదు, గుడ్ నైట్ అని చెప్పి ఇక అప్పు వెళ్ళి పడుకోబోతుంటే, భగవంతుడా ఏంటి నాకు ఈ పరీక్ష, అసలు నా జీవితంలో నాకు ఫస్ట్ నైట్ రాత రాసావా అని చెప్పి కళ్యాణ్ అయితే దేవుణ్ణి చూసి దండం పెట్టుకుంటూ ఉంటాడు. అది చూసిన అప్పు తనలో తను నవ్వుకుంటుంది. ఇక ఉదయాన్నే బంటి వచ్చి కళ్యాణ్తో, కళ్యాణ్ బావా మా ఇంట్లో నీకు నిద్ర పట్టిందా? నీకంటే ఏసీలో పట్టి పరుపుల్లో పడుకోవడం అలవాటు, ఇక్కడ అట్లాంటి ఏమీ లేవు కదా అని చెప్పి ఇక బంటి మాట్లాడుతుంటే బంటి మాటలకి కళ్యాణ్, రే బంటి, నేను హాయిగా పడుకున్నాను, నువ్వేం భయపడకు అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కనకమైతే టిఫిన్స్ తీసుకొని క్యారియర్తో ఎంటర్ అవుతుంది. కనకాన్ని చూసిన అప్పు అమ్మా అని అనడంతో, ఏంటే ఇంకా నిద్రలేవలేదా, అలాగే ఉన్నావా, వెళ్ళు వెళ్ళి స్నానం చేసుకో, వేడివేడిగా టిఫిన్ తీసుకొచ్చాను పెడతాను అని అంటుంటే ఇక కళ్యాణ్ అయితే, అత్తయ్య ఇవన్నీ మీకెందుకు, మేం చూసుకునే వాళ్ళం కదా అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే, చూడు బాబు, మీరు మాతో కలిసి ఉండడానికి ఇష్టపడలేదు, కనీసం నేను తెచ్చే టిఫిన్ అయినా తినకూడదా చెప్పండి, రండి వేడివేడిగా వడ్డిస్తాను, నిన్నట్నుంచి పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారా అని ఎంతగానో అల్లాడిపోయాను. బంటిగాడు మీ మీ ఇద్దరు వాడింటికి ఇక్కడికే ఉన్నారని చెప్పగానే హాయిగా అనిపించింది. ఇక టిఫిన్లు తిందురు రండి అని చెప్పి కనకమైతే వాళ్ళిద్దరినీ చూస్తూ చాలా ఆనందపడుతూ వాళ్ళకి టిఫిన్లు వడ్డిస్తుంది. కనకం వచ్చిన కొద్దిసేపటికి కృష్ణమూర్తి కూడా అక్కడికి వస్తాడు. అమ్మ అప్పు అని పిలవడంతో కనకం వెంటనే ఒక మూలన దాక్కుంటుంది. అమ్మో, మీ నాన్న నన్ను ఇక్కడికి వెళ్ళొద్దు అన్నాడే, నేను వచ్చేశాను, మళ్ళీ మీ నాన్న ఏమంటాడో ఏంటో అని చెప్పి కనకం ఒక మూలన దాక్కుంటే ఇక కృష్ణమూర్తి, అమ్మ అప్పు, కళ్యాణ్ బాబు ఇద్దరు ఏమైనా తిన్నారా, ఇదిగోండి మీకోసం బయట హోటల్ నుంచి టిఫిన్ తీసుకొచ్చాను, తినండి అని చెప్పి ఇక కృష్ణమూర్తి కూడా వాళ్ళ మీద అపారమైన ప్రేమని చూపిస్తాడు. ఇక కొంతసేపటికి అక్కడికి కావ్య కూడా క్యారియర్తో అక్కడికి వస్తుంది. అసలు రానున్న ఎపిసోడ్స్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.